Hi friends, welcome back to our channel. ఈరోజు కథ గొర్రెతోలు కప్పుకున్న తోడేలు. ఈరోజు మనం ఇంకొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరేంటి అంటే గొర్రెతోలు కప్పుకున్నటువంటి తోడేలు. ఏంటి?
గొర్రెతోలు కప్పుకున్న తోడేలు.
గొర్రె అంటే షీప్, తోడేలు అంటే వూల్ఫ్. వూల్ఫ్ యాక్చువల్లీ ఎలా తింటుంది? స్కావెంజర్ అనుకుంటాం కదా, కానీ ఇదంట చాటుగా వెళ్ళి దాక్కుని ఆ గొర్రెని తిందామని చూసింది. ఎలాగో ఏంటో అసలు ఆ తోలేంటో ఆ కథ ఏంటో చూద్దామా? కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక పెద్ద అడవికి దగ్గరలో ఉన్నటువంటి గ్రామంలో ఒక గొర్రెల కాపరి నివసిస్తూ ఉండేవాడట. అతని దగ్గర చాలా గొర్రెలు ఉండేవంట, రకరకాల గొర్రెలు ఉండేవంట. అంటే సైజుల్లో చిన్నది పెద్దది అలా. చాలామంది ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు సంత ఎక్కడ జరిగినా ఇతని దగ్గరికే వచ్చి, మా ఊళ్ళో నువ్వు సంత పెట్టవా, నీ గొర్రెల్ని తీసుకొచ్చి అమ్మవా, నీ దగ్గర చాలా మేలు రకం జాతి గొర్రెలుంటాయంట కదా, ఇలా రకరకాలుగా అడుగుతూ ఆ వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి మరీ గొర్రెలు కొనుక్కుంటూ ఉండేవాళ్ళంట. అయితే ఇతను ఏం చేస్తాడు అంటే, ఇతను సాయంత్రం పూట గొర్రెలన్నింటినీ కూడా తన ఇంటికి దగ్గరలోనే ఒక కర్రలతో వాటికి ఇల్లు కడతాడు. పెన్ అంటారు తెలుసా, చాలా రౌండ్గా ఉంటుంది. ఇంగ్లీష్లో ఏమంటారు? పెన్, PENA, దాని స్పెల్లింగ్ కూడా. సో గొర్రె ఎక్కడ ఉంటుంది అంటే పెన్లా ఉంటుంది, గోట్ కూడా అంతే. అయితే వీటిల్ని అందులో పెట్టేసి కాపలాగా ఒక ఇద్దరు మనుషుల్ని పెట్టి తను విశ్రాంతికి వెళ్ళేవాడంట. మార్నింగ్ అంతా వీటిల్ని పొద్దున్నే మేయడం కోసం దగ్గరలో ఉన్నటువంటి ఊరి చివర కొండవైపుకి ఈ ప్రాంతానికి తీసుకుని వెళ్ళేవాడంట. ఆ కొండ వెనకాల ప్రాంతం అంతా అడవి ప్రాంతం, రకరకాల అడవి జంతువులు ఉంటూ ఉండేవి. కాబట్టి ఉదయం సమయంలో ఈ గొర్రెల కాపరి తనతో పాటు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళని, అంటే షిఫ్ట్ వైజ్ అనమాట, ఈరోజు ఒకళ్ళు వస్తే రేపు ఇంకొకళ్ళు రావాలి, వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి కుర్రవాళ్ళని తీసుకుని కాపలాకి వెళ్ళేవాడు. ఎందుకయ్యా కాపలా అంటే, వాళ్ళు గడ్డి మేసే ప్రాంతం ఎక్కడికి దగ్గరగా ఉంది? అడవికి. అడవిలో రకరకాల క్రూర జంతువులు ఉంటాయి, వైల్డ్ యానిమల్స్, అవునా? అవి ఏ నిమిషానైనా వచ్చి వాటి గొర్రెల్ని కానీ గొర్రె పిల్లల్ని కానీ అటాక్ చేయొచ్చు, తినేయొచ్చు. కాబట్టి ఏం చేసేవాడు, కాపలాకి అతన్ని కూడా తీసుకుని వెళ్ళేవాడు. కూడా వెళ్ళేటప్పుడు కాపలాకి కావాల్సిన పెద్ద పెద్ద కర్రలు, అవసరమైతే ఎప్పుడైనా ఉపయోగపడుతుందేమోనని కత్తి లాంటి వస్తువుల్ని కూడా తీసుకుని వెళ్ళేవాడు. మీకు డౌట్ రావచ్చు కదా, ఎందుకు అదేదో గడ్డి కోసుకుని తీసుకొచ్చి ఇక్కడ వేస్తే సరిపోతుంది కదా అని చెప్పి. కానీ అలా ఎన్ని గొర్రెలకని ఎంత గడ్డని తీసుకుని వస్తావు? అదే నువ్వు ఒక ఫ్రీ స్పేస్లో కనుక వదిలేస్తే దానికి ఎంత కావాలో అంత తింటుంది, కాసేపు పడుకుంటుంది, కాసేపు నడుస్తుంది. అలా పెరిగిన గొర్రె, అది తిన్న మనిషి హెల్దీగా ఉంటారు, అవునా? ఎప్పుడైతే నువ్వు గొర్రెని కట్టేసి బలవంతంగా అవసరం లేకపోయినా వేరే వేరే తిండ్లు పెట్టి పెంచుతావో అది చాలా ఎక్సెసివ్ వెయిట్గా పెరిగిపోతుంది. దానికి ఏం పడుతుంది? మాంసానికి కొవ్వు పడుతుంది.
కొవ్వు.
అట్లాంటి కొవ్వువి తింటే మనకు కూడా ఏమవుతుంది?
కొవ్వు.
రకరకాల జబ్బులు వస్తాయి, గుండె జబ్బులు అట్లాంటివి. అందుకే నువ్వు తినే మీటే నీ హెల్త్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి నువ్వు తినే మీట్ యానిమల్స్ కూడా చాలా హెల్తీ ఎన్విరాన్మెంట్లో పెరగాలి.
పెరగాలి.
అర్థమవుతుందా? అందుకనే ఇతను డైలీ ఏం చేస్తాడు అంటే వాటి దగ్గర ఉన్నటువంటి గొర్రెల్ని దగ్గరలో ఉన్నటువంటి గ్రామం చివర కొండ ప్రాంతానికి తీసుకువెళ్ళి వాటిని ఫ్రీగా వదిలేసి తినమని వదిలేస్తాడు. సాయంత్రం పూట అవన్నీ గొర్రెల మంద ఏమున్నాయి ఫాలో అవుతాయి కదా. ఒక గొర్రె ముందెళ్తా ఉంటే ఏం చేస్తాయి వెనకాల అన్ని గొర్రెలు చక్కగా డిసిప్లిన్ ఆర్డర్లో వెళ్ళిపోతా.
ఇంకన్నీ వెనకలేదు. వాటి ఎలా వెళ్తే అన్నీ వెళ్తాయి. లైన్ వైజ్.
అందుకే గొర్రెలాగా చేస్తావేంటి, గొర్రెల మందలా బిహేవ్ చేస్తున్నావేంటి అంటారు. అంటే ఏంటి, ఒక గొర్రె ఏం చేస్తే మిగతా గొర్రె అదే చేస్తుంది. కాబట్టి అతను ఏం చేస్తాడంటే ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు తనతో పాటు ఒక పెద్ద గొర్రెని తాడు కట్టి నడిపిస్తూ తీసుకువెళ్తాడు. మిగతా గొర్రెలన్నీ ఫస్ట్ గొర్రె నడుస్తూ వెళ్తుంది కాబట్టి ఈజీగా ఫాలో అవుతాయి. వెనకాల తనకి ఒక హెల్పింగ్గా ఒక కుర్రోడు వస్తున్నాడు కదా, ఆ కుర్రవాణ్ణి రమ్మంటాడు. సో ముందేమో ఇతను చూసుకుంటాడు ఎటువైపు వెళ్ళాలో దారి, వెనకాలేమో ఏ గొర్రె మందలోంచి మిస్ అయిపోకుండా ఆ కుర్రవాడు కాపలా కాస్తూ ఉంటాడు. ఇది వాళ్ళ జీవన విధానం. ఎవరికైనా ఆ చుట్టుపక్కల గ్రామాల్లో పెళ్ళిళ్ళు జరిగినా, ఇంకేదైనా విందులు వనభోజనాలు అట్లాంటివి ఏమైనా జరిగినా అందరూ కూడా మాంసాహారులు ఉంటారు కదా, కొంచెం మీట్ తినేవాళ్ళు, మటన్ కావాల్సి వస్తే ఇతని దగ్గరికి వచ్చే చాలా మేలుజాతి గొర్రెలు దొరుకుతాయని ఊరు వాడ అందరికీ తెలిసిపోవడం వల్ల కొనుక్కోవడం మొదలుపెట్టారు. ఇతనికి బాగా డబ్బులు వస్తున్నాయి. గొర్రెల మందలు కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. ఇంకొంతమంది పనోళ్ళని పనిలో పెట్టుకున్నాడు. అలా చూస్తూ ఉండగానే కొద్ది కాలంలోనే ఇతను చాలా ధనవంతుడిగా ఎదిగాడంట. ఎదిగినా సరే తన వృత్తి ఏంటి? గొర్రెలు కదా, గొర్రెలు కాయడం. ఆ వృత్తిని మాత్రం మానుకోలేదు. తను అదే పనిని చేస్తున్నాడు. గొర్రెలు మందలు పెరిగాయి. ఇప్పుడు గొర్రెలు కాదు, మందలే పెరిగిపోయినాయి. అంటే గ్రూప్ ఆఫ్ షీప్స్ అనమాట, ఫ్లక్ ఆఫ్ షీప్స్. సో ఇప్పుడు ఏం జరిగింది అంటే అనతి కాలంలోనే ఇతను ఆ ఊళ్ళో పెద్ద ధనవంతుడిగా మారిపోయాడంట. అంటే రిచ్ పర్సన్ అయిపోయాడు. ఇతనికి పెద్ద బంగళా, కారు అన్నీ కొనుక్కోవడం మొదలుపెట్టాడంట. అయినప్పటికీ పొద్దున్నే లెగిసి సాదాసీదాగా ఒక రైతు ఎలా ఉండాలో అదే విధంగా ఉంటూ ఒక పంచె, పైన ఒక బన్నీను, చేతిలో కర్ర, తలపాగా ఒక కత్తి పట్టుకుని గొర్రెల్ని తీసుకుని తనే అడవికి వెళ్తూ ఉండేవాడు. ఎంత గొప్పవాడైనా సరే తను ఎక్కడి నుంచి వచ్చాడో ఆ మూలాలు మర్చిపోలేదు.
పోలేదు.
తను అదే పనిని చేస్తూ ఉన్నాడు.
చేస్తూ ఉన్నాడు.
కాకపోతే ఇంకా ఎక్కువ సంఖ్యలో గొర్రెలు పెంచడం మొదలుపెట్టాడు. ఇలా జరుగుతూ ఉండగా అనుకోకుండా ఒకరోజు ఏం జరిగిందంటే ఒక తోడేలు వీటిని గమనించడం సాగింది. ఏమని?
ఏ ఏ టైంలో వస్తున్నాయి, ఎక్కడెక్కడ గడ్డి మేస్తున్నాయి, వీటిలో లేత లేత గొర్రె పిల్లలు ఎన్నున్నాయి, ఎక్కడ తింటున్నాయి అంతా అన్నమాట. ప్లానింగ్ నిఘా వేసిందన్నమాట. తోడేలు కొండ పైకెక్కి చూడడం మొదలుపెట్టింది. అలా కొన్ని రోజులు చూసింది చూసింది. ఒకసారి తిందామని ప్రయత్నానికి దగ్గరగా వచ్చినా అక్కడ ఉన్నటువంటి ఉన్నాడు కదా గొర్రెల కాపరి చేతిలో కత్తిని చూసి భయమేసి పారిపోయింది, దాడి చెయ్యలేక. ఏం చేద్దామా అని చెప్పి చాలా రోజులు ఆలోచనలో పడసాగింది. ఇలా ఉండగా ఒకరోజు అనుకోకుండా తనకి ఏం దొరికింది అంటే ఒక గొర్రె తోలు కనిపించింది, చర్మం. తెలుసా, గొర్రెని చంపేసిన తర్వాత మటన్ షాప్ వాళ్ళు ఆ పైన స్కిన్ ఏం చేస్తారు, దేని మేకింగ్కి వాడతారు, ఏం తయారు చేస్తారు? ఊలు. ఓకే, ఊలు కూడా తీసేసిన తర్వాత స్కిన్ ఉంటుంది. స్కిన్తో ఏం తయారు చేస్తారు? డెడ్ యానిమల్ స్కిన్తో కానీ యానిమల్ స్కిన్తో లెదర్, లెదర్ బెల్ట్లు, బూట్లు, బ్యాగ్స్ అన్నీ చేస్తారు కదా, అలా వాడతారన్నమాట. అలా వాడినప్పుడు అనుకోకుండా ఎందుకో కానీ దానికి అటుగా పట్నం వైపు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు గొర్రె తోలు కనిపించింది మటన్ షాప్ ముందు. వెంటనే ఎవ్వరూ చూడకుండా దాని నోట ఖర్చు పెట్టుకుని గబగబా అడవిలోకి పరుగు తీసింది. తీసి తను గుహలో దాచుకుంది. దాచుకున్న తర్వాత తోడేలు బ్రెయిన్లో ఒక అద్భుతమైన ఆలోచన మెదిలిందంట. ఏంటి అంటే, ఈరోజు మనం ఎలాగైనా ఈ గొర్రెతోలు కప్పుకుంటాను, కప్పుకుని గొర్రెలో గొర్రెలాగా కలిసిపోతాను, నన్ను పెద్దగా గమనించడు. ముందు కదా యజమాని నడుస్తూ ఉంటాడు, వెనకాల ఉన్నదేమో పిల్ల కుంక, ఆ పిల్ల కుంకకి అన్ని తెలివితేటలు ఉండవు. కాబట్టి నేను గొర్రెల మంద మధ్యలో దూరతాను, దూరిన తర్వాత అవి నన్ను కూడా గొర్రె అనుకుంటాయి, వాటితో పాటు వాటి ఇంటికి వెళ్ళిపోతాను. వెళ్ళిన తర్వాత రాత్రి అందరూ పడుకున్నాక చిన్నగా అప్పుడే పుట్టిన ఏదైనా ఒక లేత గొర్రె పిల్లను పట్టుకుని ఈరోజు నా పొట్ట నింపుకుంటాను, తర్వాత రోజు సంగతి తర్వాత చూద్దాం, ఎలాగైనా ఈరోజు నా ప్లాన్ వర్కౌట్ అయితే బాగుండు అనే ఆశతో చాలా తెలివిగా ఏదో కొత్త డ్రెస్ కొంటే వేసేసుకునే అంత ఆనందంలో చకచకా ఆ గొర్రెతోలుని దాని మీద కప్పేసుకుని రెడీ అయ్యిందంట. రెడీ అయ్యి కొండ మీద నుండి చూస్తూ ఉంది, ఎప్పుడు సన్సెట్ అవుతుందా, వీళ్ళు బయలుదేరడానికి రెడీగా ఉంటారా, మందలో కలిసిపోదాము అని. సూర్యుడు అలా కొండ దిగుతూ కనిపించాడు, అంటే సన్సెట్కి దగ్గరగా ఉంది, సాయంత్రం అయిపోయింది. గబగబా హడావుడిగా కొండ గట్టు దిగేసి, అవి వెళ్ళే రూట్ తెలుసు కదా దానికి, ఆ రూట్లో వెయిట్ చేస్తూ గొర్రెల్లో గొర్రెలాగా కలిసిపోయిందంట. అనుకున్నట్టుగానే ఆ చిన్నపిల్లవాడు ఆ గొర్రెలానే ఉంది కదా, ఆ తోడేల్ని గుర్తుపట్టలేకపోయాడు. అది అలానే గొర్రెలో కలిసిపోయి అన్ని మందలతో పాటు ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత గొర్రెల మందలన్నింటినీ ఎక్కడ కట్టేస్తారు? పెన్లో దాస్తారు కదా.
ఆ పెన్లోకి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయింది. నైట్ అయింది. నైట్ అయిన తర్వాత వెయిట్ చేస్తుంది అనమాట. ఈ కాపలా ఉన్న కుర్రోళ్ళు పడుకుంటారు కదా, పడుకున్న తర్వాత ఏదో ఒక తోడేల్ని తినేద్దా, అదే తోడేలు ఏమనుకుంటుందంటే ఏదో ఒక చిన్న గొర్రె పిల్లని తినేద్దాము అనుకుని వెయిట్ చేస్తూ సమయం కోసం చూస్తుంది. కాపలా కాస్తున్న పిల్లవాడు ఎప్పుడు నిద్రపోతాడా అని. కానీ ఈలోపు అనుకోకుండా ఓనర్, గొర్రెల కాపరి ఎవరైతే ఉన్నాడో ధనవంతుడిగా మారిపోయాడు కదా, అతని దగ్గరికి ఒక పిలుపు వచ్చింది. వెళ్ళి అర్జెంటుగా ఈరోజు మన మందలో బాగా బలిసినటువంటి ఏ గొర్రె అయితే ఉందో ఆ గొర్రెను నువ్వు తీసుకురా అంటే, దొర ఎందుకు దొర అని అడుగుతాడు. నీకెందుకయ్యా, నీకు ఈరోజు మంచి విందు ఉంది, ఎందుకంటే మా బామ్మర్ది వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, నాకు అర్జెంటుగా మటన్ కావాలని ఫోన్ చేశాడు, కాబట్టి మనం ఇలాంటి ఏపుగా పెరిగినటువంటి 2-3 గొర్రెల్ని ఏరి అర్జెంటుగా ఈ రాత్రికి రాత్రే నువ్వు వాటిని తోలుకుని వెళ్ళిపో అని చెప్పాడంట. వీడు ఆ చీకట్లో ఏం చేయాలో తెలియక గబగబా చేతికందిన దాంట్లో ఈ గొర్రెతోలు తప్పుకున్నటువంటి తోడేలు దొరికిందంట. తడిమి చూస్తే చాలా బలంగా ఉందంట. అబ్బా, ఇదేదో చాలా లావుగా ఉందే, బలంగా ఉందే, ఈ గొర్రెనిస్తే మా యజమాని నన్ను భలే మెచ్చుకుంటాడు, మాంసం భలే తూగింది అని చెప్పి ఎక్కువ మందికి భోజనాలు వచ్చాయని మెచ్చుకుంటారు, కాబట్టి దీన్ని ఒకదాన్ని సెలెక్ట్ చేద్దామని దాన్ని ఏరి పక్కన పెట్టుకున్నాడు. ఇంకొక పెన్లోకి వెళ్ళి ఇంకొక గొర్రెల మందలోంచి ఇంకో రెండింటిని, అలా మొత్తం తనకు కావలసినటువంటి 3 గొర్రెల్ని తీసుకుని వాళ్ళ బామ్మర్ది గారింట్లో దిగబెట్టేశాడు. దిగబెట్టేసిన తర్వాత ఏం జరిగింది అంటే, అదే గొర్రెలు కలిసి అతను వస్తాడు కదా, అతను వచ్చినప్పుడు అనుకోకుండా ఇది కూడా గొర్రెనేమోనని దాని తలని కత్తిరిచ్చేశాడు. తలని కత్తిరిచ్చేసిన తర్వాత చర్మాన్ని వేరు చేసే పని వాళ్ళ అబ్బాయి అయిన చిన్న పిల్లోడికి అప్పచెప్పాడంట. వాడేమో పెద్దగా తేడా తెలియక ఇది కూడా గొర్రె అయి ఉంటుందిలే, ఇదో రకం గొర్రెమో, ఆయన రకరకాల గొర్రెల్ని పెంచుతాడు కదా అని అది వూల్ఫ్ అనుకోకుండా దాని స్కిన్ అంతా కోసేసి మొత్తం మటన్ కొట్టేసి మాంసం వండేసి ఆ రోజు కూర కూడా వండేశారు. ఆ రోజు మటన్ కర్రీలో తోడేలు మాంసం వెళ్ళిపోయింది అలా తెలియకుండా. ఆ రోజు వాళ్ళంతా బాగా తినేసి, అబ్బా భలే ఉంది ఈరోజు మటన్ కర్రీ, ఈరోజు మటన్ కర్రీ అదిరిపోయింది అని చెప్పి గొప్పగా మాట్లాడుకుంటున్నారంట. చూసావా, గొర్రె తోలు కప్పుకుని తోడేలు తోడేల్లా ఉండకుండా ఏమవుదాం అనుకుంది, గొర్రె అవుదాం అనుకుంది. నిజంగా ఇప్పుడు ఏమైంది, కొండ గొర్రె అయ్యింది. ఎల్లేమైపోయింది, మటన్ కర్రీ అయిపోయింది. ఆఖరికి వేరే వాళ్ళ ప్లేట్లోకి వెళ్ళిపోయింది ఆ రోజు నైట్ డిన్నర్కి. అంతేనా? మనిషి మనిషిలా అంటే నువ్వు ఎలా ఉన్నావో అలాగే ప్రవర్తించాలి. వేరే వాళ్ళలాగా ఇమిటేట్ చేస్తూ వాళ్ళలా నేను చేస్తా, వాళ్ళేవో కొత్త బట్టలు వేశారని నేను చేస్తాను అంటే ఏమవుతుంది, లైఫ్ ఇలాగే మారిపోతుంది. నీకంటూ ఒక మనస్తత్వం ఉంటుంది, నీకంటూ ఒక వ్యక్తిత్వం, ఒరిజినాలిటీ ఉంటుంది. నువ్వు దాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. బాగుందా ఈ స్టోరీ? మీకు నచ్చిందా? రేపు ఇంకో స్టోరీ చెప్పుకుందామా? Bye, good night.
Thank you for watching.